నమస్తే నేను జాహ్నవి హెల్త్ వెల్త్ బ్యూటీ స్పిరిచువల్ క్యాన్సర్ అవేర్నెస్ టాపిక్ ఏదైనా సరే అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ మనకు అందిస్తూ ఉంటారు కదా మన మనం యాజ్ ఎ క్యాన్సర్ కోచ్ టెరకడ్ రీడర్ వేదిక్ న్యూట్రిషనిస్ట్ మనందరికీ వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటారు మరి ఈ రోజు కూడా మన ఖచ్చితంగా యూజ్ అయ్యే సరికొత్త ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను సరికొత్త టాపిక్ మీద ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను మరి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం వనజక్క కూడా రెడీగా ఉన్నారు మాట్లాడేద్దాం నమస్తే వనజక్క నమస్తే వనజక్క జనరల్ గా మనకి గ్రే హెయిర్ రాకముందు గ్రే హెయిర్ రాకపోతే బాగున్నాం అనుకుంటాం బట్ ఇప్పుడు ఇవాళ రేపు ఈ చిన్న వయసు నుంచి కూడా గ్రే హెయిర్ వచ్చేస్తుంది ఒకప్పుడు పాతకాలం మనం తీసుకుంటే అంత తొందరగా హెయిర్ వచ్చేది కాదు గ్రే హెయిర్ ఓ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళకో వచ్చేది ఓకే అలాంటిది ఇప్పుడు చిన్న వయసులో కూడా మనం గ్రే హెయిర్ చూస్తున్నాం కానీ నా ప్రశ్న ఏంటంటే ఈ రోజుల్లో కూడా ఎంత ఏజ్ వచ్చినా ఇవే నలభై డెబ్బై ఏళ్ళలో కూడా గ్రే హెయిర్ రాకుండా ఉండడం సాధ్యమేనా దాని కోసం మనం ముందు నుంచి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఒకవేళ వచ్చేసిందే అనుకో దాని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి అయితే ఈ క్వశ్చన్ కి ఆన్సర్ నాకు ఫస్ట్ థింగ్ ఏంటంటే నాకు కూడా ఏంటంటే గ్రే హెయిర్ వచ్చేస్తుంది ఒక వయసు అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆఫ్ కోర్స్ ఎన్న ఇది పెట్టుకుంటా ఎన్న పెట్టుకుంటాను కదా ఇవన్నీ పెట్టుకొని కవర్ చేసేస్తూ ఉంటాం కాబట్టి వైట్ హెయిర్ వేసుకుని ఎవరు వస్తాం నేను రాను బయటికి గ్రే హెయిర్ అంటే కాస్త ఇబ్బందిగానే అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి సో హెన్నా పెట్టుకుంటాం ఇండిగో పెట్టుకొని అది కవర్ చేసేస్తూ ఉంటాం గా కవర్ చేసాం ఒకటి అయితే ఇవన్నీ ఎలా ఉన్నా మొన్న రీసెంట్గా ఆవిడ నా వీడియో తప్పకుండా ఆంటీ చూస్తారు అయితే ఆవిడ నాకు ఆఫీస్కి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చారనమాట ఏదో తనకి వేరే ఏదో ఇష్యూ గురించి వచ్చారు వస్తే కన్సల్టేషన్ కూర్చున్నాను సరే ఎంత తీరా ఏజ్ ఎంత అంటే ఆవిడకి సెవెంటీ వన్ ఇయర్స్ ఆంటీకి సో వచ్చారు చాలా గా ఉన్నారు ఆవిడ ఫస్ట్ థింగ్ చూడ్డానికి కూడా బాగాలే బాగున్నారు ఆవిడ అయితే సరే నాతో కూర్చొని మాట్లాడితే తనకి వేరే సమ్ ఇష్యూ గురించి వచ్చి కూర్చున్నాక నేను ఏదో మాటల్లో మాటల్లో నాకు సడన్గా ఆంటీ ఏం చెప్పారంటే నేను ఇప్పటిదాకా హెయిర్ డై వాడలేదమ్మా అన్నారు నేను ఫస్ట్ షా షాక్ అయిపోయి హెయిర్ డై వాడకపోతే ఏం పెట్టుకుంటారు హెన్న ఏమైనా పెట్టుకుంటారంటే నల్ల ఒక్క తెల్ల ఇంటికి పేరుకు కూడా ఒక వైట్ హెయిర్ లేదు మచ్చుకి కూడా అసలు నార్మల్ గా అక్కడక్కడ వస్తుంది కదా అక్కడక్కడ కూడా లేదు ఆవిడకి ఆ హెయిర్ డై వాడరు డై లేదు హెన్న లేదు ఏం లేదంట అయితే నేను అన్న నేను ఫస్ట్ నేను అలా ఎలా అవుతుంది అంటే లేదమ్మా నేను ఈ రోజు దాకా నేను హెయిర్ డై అన్నది కానీ హెన్న అన్నది కానీ నా పెట్టలేదు నేను కాసేపు అడ్మైర్ చేశాను ఆవిడని ఎందుకంటే ఆ ఏజ్లో సెవెంటీ వన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో ఆవిడ ఇంకా డైజ్ అవన్నీ చేసుకోకుండా అంత బ్లాక్ హెయిర్ ఎట్లా మెయింటైన్ చేశారు అని ఫస్ట్ క్వశ్చన్ మార్క్ నాకు కూడా కావాలా సెవెంటీ వన్ ఇయర్స్లో ఇప్పుడు నేను ఇన్ని ఇన్ని రెమెడీస్ మనం మాట్లాడుకుంటాం ఇవన్నీ నేను చదివినవి నేర్చుకున్నవి నా నా లో భాగంగా తెలుసుకున్నవి కొన్ని ప్రాక్టికల్గా వాడినవి కాకపోతే ఈవిడ ఇప్పుడు నాకు చెప్పిన రెమెడీ నేను నిజంగా అంటే నేను కూడా నోట్ చేసుకున్నాను ప్రాబ్లం ఈమెయిల్లో ఉంది నేను షేర్ చేస్తాను అనమాట నేను అన్నాను ఇప్పుడు మీరు నాకు ఆ రెసిపీ మీరు ఏం చేస్తారు నాకు చెప్పాల్సిందే మీ జుట్టుకి నాకు కూడా కావాలి ఎంతసేపు మనం చెప్పడమే కాదు ఇంకా మన అంటే చాలా మంది రియాలిటీలో ఉన్నారు అలాగా చాలా చాలా మంచి మంచి టెప్స్ హోమ్ రెమెడీస్ వాడుతూ బ్యూటిఫుల్ హెయిర్ ఒక్క నల్ ఒక్క తెల్ల జుట్టు కూడా లేదంటే ఇట్ రియల్ యామ్ సో అంటే నేను మీ ఫ్యాన్ అయిపోయిన ఫస్ట్ ఆఫ్ ఆల్ అండ్ ఇంకొక బ్యూటీ ఏంటంటే ఆవిడ చాలా మందికి మనం అబ్బా అరవై అబ్బా యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చేసింది అనేసి ఇంకా మొత్తం సూపర్ యాక్టివ్గా ఉన్నారు ఓకే లైఫ్ని ఎంత మనం ఎంత హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తే దాన్ని బేస్ చేస్తే మన ఏజ్ ఉంటుంది సో అది కూడా ఒకటి సో ఇప్పుడు మనం చెప్పుకునే నల్ల జుట్టు రెమెడీకి నేను నాకు ఆవిడ మా క్లయింట్ ఎవరైతే ఉన్నారో ఆవిడ షేర్ చేసిన రెసిపీ నేను నోట్ చేసుకున్నాను సో నేను అది మీకు నేను చెప్తాను తయారు చేద్దాం అనుకున్నాను కంటే ఇప్పుడు అంత టైం లేదు మనకి ఓకే సో నాకేం చెప్పారంటే ఓకే మందారం ఆకు మందారం ఆకులు ఒక గుప్పెడు కరివేపాకు ఫ్రెష్ది కూర కట్ట మెంతులు కాదు మెంతి కూర ఆకుంటుంది కదా కూర ఉసిరికాయ రసము ఇవన్నీ బాగా మిక్స్ చేసేసి అందులో పెరుగు కలుపుతారనమాట పెరుగు కలిపి జుట్టుకి వారానికి రెండు సార్లు ఇవి పెట్టుకుంటారు హెయిర్ కి ఇదే ఆవిడ యూజ్ చేసే ఎన్ని ఏళ్ళ నుంచో ఇది ఒక్కటే యూజ్ చేస్తారంట వారానికి రెండు సార్లు టూ టైమ్స్ ఆయిల్ ఆయిల్ ఉన్న హెయిర్ తోనా ఆయిల్ పెట్టిన హెయిర్ కి ఇది పెట్టేసుకుని తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటారు ఆయిల్ పెట్టినా పెట్టకపోయినా ఇవి మందారం ఆకు కరివేపాకు ఉసిరి రసము మెంతి కట్ట పెరు ఈ ఐదు ఇంగ్రీడియంట్స్ తోటి ఆవిడ బ్యూటిఫుల్ బ్లాక్ హెయిర్ ని మెయింటైన్ చేస్తున్నారు ఇప్పటిదాకా నేను కూడా ఆ రెసిపీ తెచ్చేసుకున్నా అంటే ఇప్పుడు ఉన్న ఉన్న గ్రే హెయిర్ అక్కడ ఆగితే చాలా ఇంకా ఎక్కువ రాకుండా అక్కడక్కడ ఉంటది హెయిర్ ఫాల్ కూడా ఉండదు హెయిర్ ఫాల్ కూడా లేదు ఎందుకంటే కరివేపాకు మందారం మెంతి పెరుగు ఉసిరి ఇవన్నీ బ్యూటిఫుల్ గుణాలున్న హర్బ్స్ ఇవన్నీ సో ఆకు కానీ ఉసిరి కానీ అంత బాగుంది కాబట్టి అందరం ట్రై చేయొచ్చు ఎందుకంటే ఎవరో చెప్పేస్తే విని చేయడం కాదు ప్రాక్టికల్ గా యూస్ చేశారు కాబట్టి నేను కూడా రెసిపీ తీసుకున్నాను కాబట్టి నేను కూడా మొదలు పెడదేస్తాను ఇంకా టూ టైమ్స్ సో టైం చూసుకుని అది పెట్టుకొని పెట్టుకున్న గంట సేపు వదిలేసి తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది అలాగే దాంతోపాటు ఇంటేక్ అవన్నీ కూడా అవసరమే అంటే ఇంటే ఇంకేం తీసుకుంటే బెటర్ ఒకసారి మీ మాటల్లో కూడా చెప్పేసి ఇన్ అంటే మనము ఎక్కువ ఆకుర వెరీ గుడ్ మునగ ఆకు ఎక్కువగా ఉసిరి ఉసిరి ఇంటేక్ కూడా మంచిది ఉసిరి యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు సీజన్ యాక్చువల్ గా మనకి ఈ ఉసిరి సీజన్ ఉన్నప్పుడే ఉసిరితోటి మీరు ఏమేమైతే రెమెడీస్ చేయాలనుకుంటున్నారో అవన్నీ చేసేసి ఎక్కువగా హైడ్రేటెడ్ గా ఉండడం బాడీ మధ్య మధ్యలో డీటాక్ చేయడం చాలా అవసరం మన బాడీలో ఎప్పుడైతే టాక్సిన్స్ పేరిపోతాయో అప్పుడు ఎక్కువగా మనకు వచ్చే హెయిర్ లాస్ స్కిన్ పాడైపోవడం యాక్నై ఇవన్నీ రావడం టాక్సిన్స్ పెరిగిపోవడం వల్ల వచ్చేది కాబట్టి దాంతోపాటు రెగ్యులర్గా హెయిర్కి నరిష్మెంట్ మనం వాడే నీళ్ళు కూడా ఎక్కువగా స్ట్రాంగ్గా ఎక్కువగా ఉప్పు నీళ్ళు అంటాము అట్లాంటివి కాకుండా నీళ్లు కాస్త క్లీన్గా ఉండే వాటర్ చూసుకోవడము అండ్ హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత జుట్టుని సరిగ్గా ఎండబెట్టుకోవడం ఉతికిన టవల్స్ వాడడం ఇవన్నీ చిన్న చిన్నవే కాకపోతే అన్నిటికీ మ్యాటర్ అవుతుంది అనమాట ప్రతి చిన్నది చాలా ఇంపార్టెంట్ మనకి ఎండలో కాసేపు తలారు పెట్టుకోవడం ఇవన్నీ యాడ్ అవుతాయి కాబట్టి మనకి హెయిర్ ఫాల్ అవ్వక అండ్ ఎస్పెషలీ మనకి బి విటమిన్ డి విటమిన్ డెఫిషియన్సీ ఉంటే కూడా హెయిర్ ఫాల్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఈ విటమిన్ డెఫిషియన్స్ లేకుండా మీరు చేసే రెగ్యులర్ రెమెడీ సరిగా నిద్రపోవడం ఎవ్రీథింగ్ మ్యాటర్స్ ఇవి చేస్తే కనుక బ్యూటిఫుల్ హెయిర్ గ్రే హెయిర్ రాకుండా అయితే ఇప్పుడు రెమెడీ షేర్ చేశాను నా దగ్గర నా క్లైంట్ షేర్ చేసిన రెమెడీ ఎస్ ఎస్ అది కూడా సెవెంటీ వన్ ఇయర్స్ సో నిజంగా చాలా చాలా మంచి బ్యూటిఫుల్ రెమెడీ వింటుంటే కూడా రెమెడీ చాలా బాగుంది అండ్ ఎవరికైనా సెట్ అయ్యేది దీని వల్ల కోల్డ్ వస్తుంది అలాంటివి ఏమి ఉండవు కదా అలా వస్తుంది అనుకున్న వాళ్ళు మధ్యాహ్నం ఎండ్ వచ్చినప్పుడు పెట్టుకుంటే బెటర్ గా ఉంటుంది అండ్ వెరీ అండ్ ఏదైనా ఇంగ్రీడియంట్ పడదు అంటే మానేసి అది ఒకటి అవైడ్ చేసి సరిపోతుంది వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ అక్క థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్స్ అల్ వాచ్ నమస్తే అండ్ ఎవరైతే చెప్పారో ఆంటీ కూడా థ్యాంక్ యూ స్పెషల్ థ్యాంక్స్ మా తరఫున మీకు స్పెషల్ థ్యాంక్స్ నేను పంపిస్తాను ఆ వీడియో నా దగ్గర నెంబర్ డెఫినెట్ గా ఎందుకంటే అది నేను చెప్పాను మీ పర్మిషన్ తోటి నేను నాకు ఎప్పుడైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఈ మీరు షేర్ చేసిన నేను వీడియోలో షేర్ ఓకే అమ్మా తప్పకుండా సూపర్ సూపర్ అయితే ఇంకేంటి మరి ఇంకా స్పెషల్ స్పెషల్ థ్యాంక్స్ ఆంటీ మీకు కూడా మనం వనజక్క చెప్పారు వనజక్క ఆవిడ దగ్గర రెసిపీ తీసుకుని మరి మాకు చెప్పినందుకు స్పెషల్ థ్యాంక్స్ మీకు కూడా యూ సో మచ్ నమస్తే ఎస్ ఎస్ చూసారు కదా మరి అది డెబ్బై ఒక్క సంవత్సరాల ఆంటీ ఇచ్చినటువంటి వండర్ఫుల్ రెమెడీ మరి మనందరి కోసం గ్రే హెయిర్ రాకుండా ఉండాలన్నా వచ్చిన గ్రే హెయిర్ మనం తగ్గించుకోవాలన్నా ఉన్న హెయిర్ ని జాగ్రత్తగా మెయింటైన్ చేసి వారానికి రెండు సార్లు ఖచ్చితంగా ఈ ఒక్క చిన్న రెసిపీ చిన్న టిప్ మనం ఫాలో అయితే చాలా వండర్ఫుల్ హెయిర్ మనం సాధించుకోవచ్చు అంట వండర్ఫుల్ కాన్సెప్ట్ తో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను సో డెఫినెట్ గా మేము ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికి యూజ్ అయిందని అనుకుంటున్నా సో ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించింది ఈ టిప్స్ మీకు ఎంతవరకు యూజ్ అయ్యాయో కూడా ఒక్కసారి కమెంట్స్ రూపంలో తెలియజేస్తా మరింత హ్యాపీగా ఉంటుంది అలాగే మీకు ఏదైనా ఒక మంచి రెమెడీస్ తెలుసుకోవాలి మంచి బ్యూటీ టిప్స్ కావాలనుకున్నా డెఫినెట్గా కమెంట్స్ రూపంలో లేదా నాకు పర్సనల్గా వాట్సాప్ చేసినా సరే డెఫినెట్గా దానికి సంబంధించి కూడా మంచి మంచి టాపిక్స్ మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాయి మరి అదేవిధంగా మీ అందరికీ తెలుసు కదా వనచక్క టారో కార్డ్ రీడర్ అని సో టారో కార్డ్ రీడింగ్ ద్వారా పర్సనల్గా మీకు రెమెడీస్ కావాలి సమస్యల నుంచి బయటపడాలని అనుకున్నా లేదంటే మంచి న్యూట్రిషన్ డైట్ మీకు కావాలనుకున్నా వన చక్కను సంప్రదించాలి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే కొంత డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి నమస్తే